నువ్వు చేసిన వెధవ పనికి వీకే టెస్ట్ చేసుకోవాలా? లఫూట్ నాయాలా? ఎన్నికల్లో ఓ పొట్టోడు పొట్టి సారాయిరెడ్డి నెల్లూరులో తిరిగాడు. నేను నెల్లూరోడిని నెల్లూరోడిని అనేవాడు. నెల్లూరుడైతే వైజాగ్లో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకట రామనాయుడు ప్రశ్నించారు. నేడు ఆయన మీడియాతో మాట్లాడుతూ మదన్ మోహన్ అనే వ్యక్తి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి అని, కరెన్సీ నోట్లు ముద్రించే మింట్ సెంటర్లో పనిచేసేవాడని అన్నారు. విజయసాయి సునందలు తమకు కోటి అరవై లక్షలు ఇచ్చారని మదన్ మోహన్ చెప్పాడన్నారు. అంత పెద్ద మొత్తం ఎందుకు ఇచ్చారో బయటికి రావాలన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి కాబట్టి సెంట్రల్ విజిలెన్స్ విచారణ జరిపించాలని ఆనం డిమాండ్ చేశారు. విల్లా మీద విచారణ జరిగితే ఏం అక్రమాలు జరిగాయో, ఏ ఏ భూములు కొట్టేశారో బయటికి వస్తాయని ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు. మదన్ మోహన్ తన బిడ్డకి తండ్రి ఎవరని అడిగారని, ఆ పరిస్థితి ఎవరికి రాకూడదన్నారు. బిడ్డకి విజయసాయి తండ్రి అని చెప్పాడన్నారు. కానీ విజయసాయికి అంత సీన్ లేదని, విజయసాయికి విషయం లేదని, కుమార్తెను దత్తత తీసుకున్నాడని పేర్కొన్నారు.
దానికి ఆయన హ్యూమన్ రైట్స్ కమిషను, లాయర్లు ఖర్చు ఎందుకు బొక్క ఎంత అవసరమా? ఒక డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఆడికి అయిపోయింది.
మదన్ మోహన్ రెడ్డిని మెచ్చుకున్నారు కదా, అప్పుడు రెండు కోట్లు ఇచ్చినప్పుడు అప్పుడు చెప్పుంటే ఇంకా బాగుండే.
ఆయన ఎందుకు చెప్తాడమ్మా తల్లి? ఆయన మనస్సు ఇరిగిపోయింది కాబట్టి చెప్పాడు, లేకపోతే ఎందుకు చెప్తాడు? ఎవరికైనా మనసు ఇరగద్దు కదా.
ఎందుకు ఇచ్చారని అన్న డౌట్ రాలేదు అతనికి. రెండు.
ఎందుకు రాలే? చెప్పాడు కూడా, అది కూడా నేను చేస్తున్నది తప్పు, అయినా నా భార్య చెప్పింది కాబట్టి నేను వెళ్ళి కోటి అరవై లక్షలు తీసుకున్నాను, నన్ను భయపెట్టారు అంటున్నాడు. ఏది వాస్తవం అనేది బయటికి రావాలి. ఓకే రైట్, ఇచ్చినట్టు అనే విషయం ఫస్ట్ బయటికి రావాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి వెంటనే సెంట్రల్ విజిలెన్స్ దీని మీద ఎంక్వైరీ చేయాలి. విజయసాయి రెడ్డి దగ్గర, విజయసాయి రెడ్డి ఇంట్లో గూగుల్ టేక్అవుట్ ద్వారా ఈతను నిజంగా మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్ళారా లేదా, ఆయన చెప్పిన టైంలో ఆయన ఇంటికి వెళ్ళాడా లేదా, ఆయన అక్కడి నుంచి వైజాగ్ వచ్చాడా లేదా అనే పూర్తి విషయాలు ఈ ఎంక్వైరీ చేస్తే బయటకు వస్తాయి. సరే, ఈ విల్లా కూడా ఏ విల్లా కొన్నారో, కొన్నారా కొనిచ్చారా నాకు తెలీదు, కానీ ఈ విల్లా వచ్చి శాంతి గారి పేరుతో, సుబ్బారెడ్డి గారి పేరుతో, ఇద్దరి పేర్లతో రిజిస్టర్ అయింది. సుబ్బారెడ్డి ఎవరు? సుబ్బారెడ్డి సుదర్శన్ రెడ్డి కదా ఆయన పేరు, సుదర్శన్ రెడ్డి ఫాదర్. వాళ్ళ ఇద్దరి మధ్య రిజిస్ట్రేషన్ జరిగింది. ఈ విల్లా విషయం బయటకు వస్తే ఎందుకు విజయసాయి రెడ్డి ఆమెకు డబ్బులు ఇచ్చాడు అనేది ఒకటి బయటకు వస్తుంది. ఏమేమి పనులు చేయించుకున్నారో వైజాగ్లో, ఏ ఏ ల్యాండ్స్ దొంగతనం చేశారనే విషయం కూడా అన్నీ కూడా బయటకు వస్తాయి. సో వెంటనే దీని మీద మనం విజిలెన్స్ ఎంక్వైరీ మనం అడుగుతున్నాం. సరే, అది పక్కన పెడితే మదన్ మోహన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న హైదరాబాద్లో చాలా విషయాలు మాట్లాడాడు. ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటే, who is the father of my baby? నా బిడ్డకి తండ్రి ఎవరు? ఏ మొగోడికి కూడా ఆ బాధ రాకూడదు, ఆ ఆ పరిస్థితులు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ పూర్తిగా నేను మగజాతినే సపోర్ట్ చేస్తున్నా. ఎందుకు తెలుసా? ఏ తండ్రి కూడా ఈ బిడ్డ నా బిడ్డ అని పబ్లిక్గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగాడు అనుకో, దానికన్నా బాధాకరం ఒక ఇంకొక విషయం ఉండదని కూడా మీకు అందరికీ మనవి చేస్తా, గుర్తుపెట్టుకోండి. ఈ బిడ్డ నా బిడ్డ కాదు, విజయసాయి రెడ్డికి సంబంధం ఉంది అని మదన్ మోహన్ గారు చెప్పారు. నాకు అర్థం కాల, మా పుట్టాడేంది, అమ్మాయిలు అనకపోయేదేంది, వాడికి అసలు అంత సీనే లేదా మా వాడికి, విజయ్ గడికి సాయి గడికి సీన్ లేదా? మీరందరు నవ్వుతున్నారు, కానీ అది పూజకి పనికిరాని పువ్వు అని నేను చెప్తున్నా. విషయం ఇల్లే, విషయం లేదు. అతను ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు పాపం. ఏంది, దత్తుకు తీసుకున్న కూతురుంది ఆయన దగ్గర పాపం. అంటే ఏంది, దాన్ని బట్టి మీకేం అర్థమైంది? విషయం లేదు. విషయం లేనోడు బిడ్డట ఇది చేస్తాడు అనేది నాకు అర్థం కావట్లే. అది కూడా ఎంక్వైరీ చేయాలి. నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు, ఓ అని మాట్లాడాడు. ఏంద్రే నువ్వు చెప్పాల్సింది మాక? ఏం చెప్పాలా సాయే, ఏం చెప్తావా? ఏయ్ మగోండ్రా, నేను డిఎన్ఏకి రెడీ రా, రే రాండ్రా, మగోడుంటే రాండి, నేను డిఎన్ఏ ఇప్పుడే ఇస్తా అంటే మాట్లాడేవారు డిఎన్ఏ గురించా అంటే. ఇప్పుడు అడుగుతున్నా, నువ్వు పూజకి పనికిరాని పువ్వా, పూజకి పనికొచ్చే పువ్వా? అసలు అసలు నిజమేంది, అసలు నిజమేంది, వాస్తవమేంది అనేది బయటికి రావాలి. ఒక పక్కనేమో డిఎన్ఏ వద్దంటున్నాం. సుదర్శన్ రెడ్డి ఏమన్నాడు? మొగోడు ఏమన్నాడా? నేను తప్పు చేయలే, నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను, I'm ready, అవసరమైతే రేపు కూడా నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. నువ్వు అనలేకపోతున్నావు ఎందుకు? ఎందుకు అనలేకపోతున్నావు? ఎందుకంటే తప్పు చేసినోడే డిఎన్ఏకి రాడు. ఆయన మళ్ళీ ఒక సర్టిఫికేట్ తెస్తామేమో, ఇది నేను పూజకి పనికిరానని. మేము అనేది ఒకటే, అట ఇట అట ఇట అనేది తేలాలి. ఇది తేలాలంటే విజయసాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోవాలి, వేరే క్వశ్చనే లేదు. సరే, అది పక్కన పెడదాం. నువ్వు కొలంబియాకు పోయావు, ఎవరితో పోయావు అబ్బాయా? నువ్వు కొలంబియాకి ఎవరితో వెళ్ళావు అనే విషయం బయటికి రావాలి. కొలంబియా సిఓఎల్.